కాన్సర్ పేషెంట్ కి అండగా నిలిచిన సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. శ్రీకాకుళం జిల్లా గార గ్రామానికి చెందిన పొట్నూరు నవీన గారు చిన్న షాపులో పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. కొద్ది రోజుల క్రితం ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్కి వెళ్ళగా టెస్టులు చేసిన డాక్టర్స్ ప్యాంక్రియాస్ క్యాన్సర్ అని చెప్పారు. ఇప్పటికే వారి స్తోమతకి మించి ఖర్చు పెట్టారు. అయినా ఫలితం లేకపోయింది. ఇంటికి పెద్ద దిక్కు అయిన భర్త లేరు. చివరికి ఖర్చులకి కూడా డబ్బులు లేని పరిస్థితి. విజయవాడలో వ్యాధికి ట్రీట్మెంట్ కోసం 3 లక్షల వరకు అవుతుంది అనడంతో ఏం చేయాలో తెలియక సహాయం చేయమని సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితిని సంప్రదించగా వారికి సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి సంస్థ తరపున 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు అవినాష్, శేఖర్, కోటి మరియు చరణ్ పాల్గొన్నారు.
గార గ్రామానికి చెందిన శ్రీమతి పొట్నూరు నవీన గారికి పెనగన్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. వీరి పరిస్థితి ఎట్లా ఉందంటే వీళ్ళ ఆయన గారు అకాల మరణం చెంది ఉన్నారు. అదేవిధంగా వీళ్ళ అబ్బాయి ఇంకా చదువుకునే ఇంకా స్థితిలో ఉన్నారు. వీరికి వచ్చిన ఒక ఆర్థిక పరిస్థితి అంటే వీళ్ళకి మించి తాతంగా మెడికల్గా ఖర్చు పెడుతున్నారు. ఈ మెడికల్ ప్రస్తుతానికి జెమ్స్ హాస్పిటల్లో మెడికల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా మెరుగైన వైద్యం కోసం విజయవాడలో సంప్రదించగా మెరుగైన వైద్యం జరుగుతుంది. కాకపోతే ఒక రోజుకి 30,000 రూపాయలు వరకు ఖర్చు అవుతుందని గ్రామస్తుల ద్వారా మాకు ఈ సమస్య సిక్కోలు స్వచ్ఛంద సేవా సంస్థ జరిగింది. అందుకే సంస్థ సభ్యులు మరియు మిత్రుల సహకారంతో శ్రీమతి నవీన్ గారికి ఒక 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా దాతలు అందరూ ముందుకు వచ్చి ఈ యొక్క ఈవిడికి ఆర్థికంగా సహాయపడతారని, ఒక కుటుంబాన్ని కూడా మీరు ఆర్థికంగా స్థిరపడిస్తారని ఈ సంస్థ ద్వారా కోరుతున్నాం.